అనంతపురం నగర శివారులో ఉన్నటువంటి నారాయణ జూనియర్ కళాశాలలో ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి చరణ్ అనే అబ్బాయి చనిపోతే దాదాపు ఐదు రోజులు గడుస్తున్నా కానీ అనంతపురం జిల్లాలో ఉన్న విద్యాశాఖ అధికారులు కానీ, అనంతపురం జిల్లా కలెక్టర్ గారు కానీ, ఇప్పుడున్న కనీసం అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి పదమూడు మంది ఎమ్మెల్యేలు కానీ ఇంతవరకు అబ్బాయి ఎందుకు చనిపోయాడు కనీసం ఈరోజు ఆరా తీసే పరిస్థితి లేదు. ఏదో అబ్బాయి బహిరంగంగా చనిపోయినట్లు అక్కడ ఉన్నటువంటి ఇద్దరు సిఐలు, అనంతపురం రూరల్ డిఎస్పీ కళ్ళెదుటగా అబ్బాయి చనిపోతే అబ్బాయి చనిపోయినాక పది నిమిషాలకి అక్కడ ఉన్నటువంటి రక్తపు మడుగులు పినాయిలు యాసిడ్ వేసి కడుగుతున్నారు. అంటే బహిరంగంగా కడిగినారంటే నారాయణ విద్యా సంస్థల్లో అక్కడ పనిచేస్తున్నటువంటి తప్పు చేసినారని ఆ ప్రత్యక్ష సాక్ష్యం అక్కడ కనపడుతుంది. కానీ సాక్ష్యాలు ఉన్నా కానీ ఈరోజు నారాయణ విద్యా సంస్థల పైన కనీసం క్రిమినల్ కేసులు నమోదు చేయలేదు. నారాయణ విద్యా సంస్థల పైన కనీసం ఎటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు ఐక్య విద్యార్థి సంఘాలుగా మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు నారాయణ విద్యా సంస్థలకు ఇక్కడ ఉన్నటువంటి అనంతపురం జిల్లా పోలీసులు పర్యవేక్షణ చేస్తున్నారు. పోలీసులకు కానీ అనంతపురం జిల్లా ఎస్పీ గారికి కానీ విద్యార్థి సంఘాలు మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు నారాయణ విద్యా సంస్థలు కాపాడే విధంగా మీరు చేస్తున్నారు. నారాయణ విద్యా సంస్థలో విద్యార్థి చనిపోతే కనీసం విద్యార్థి ఎలా చనిపోయినారు అంటే జిల్లా ఎస్పీ గారు కానీ జిల్లా కలెక్టర్ కానీ ఈ రోజు కానీ ఆరా తీసే పరిస్థితి లేదు. ఇదే పోలీసులు నిష్పాక్షికంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి విద్యార్థి సంఘాలుగా మేము రేపు జరగబోయే నారాయణ కళాశాల ఎదురుగా జరగబోయే ఆందోళన కార్యక్రమాలు ఎలా ఉంటాయో చెప్పలే పరిస్థితిలో ఉన్నామని చెప్పి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థిగా ఉంటే తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు సాయంకాలం లోపల నారాయణ విద్యా సంస్థల పైన ఈరోజు సుమోటోగా కేసు నమోదు చేయకపోతే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా నారాయణ విద్యా సంస్థలో ఎటువంటి ఆత్మహత్యలు ఎంతమంది చనిపోయినారో ఖచ్చితంగా మేము ఈ ఉద్యమాన్ని శ్రీకారం చుడతామని చెప్పి ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థి సమాజం తెలియజేస్తున్నాం.